హలో అండి, మనం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న B.Pharmacy and Pharm.D admission notification 2025 ఫైనల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. సో ఈ నోటిఫికేషన్ వచ్చి మనకి 9th September 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చి 11th September 2025 అండి. సో ఇది ఓన్లీ ఫర్ M.P.C స్టూడెంట్స్కి అండి. సో ఎవరైతే M.P.C స్టూడెంట్స్ బీఫార్మసీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ అండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 2 ఫేజెస్ ఆఫ్ కౌన్సిలింగ్ జరిగింది. So first phase, second phase జరిగింది, కానీ వాళ్ళు మాత్రం B.Pharmacy and Pharm.D option పెట్టుకోవడానికి ఎలిజిబుల్ అవ్వలేదండి. కానీ ఈ నోటిఫికేషన్లో ఇదే ఫైనల్ నోటిఫికేషన్ కూడా అంటున్నారండి. సో B.Pharmacy and Pharm.Dలో ఎవరైతే M.P.C స్టూడెంట్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చండి. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ అయినా సరే, అంటే మీరు M.P.C కింద ఇంజనీరింగ్ కాలేజ్కి జాయిన్ అవుదాం రిజిస్ట్రేషన్ అయ్యి ఒకవేళ జాయిన్ అవ్వకుండా ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్ డైరెక్ట్గా ఆప్షన్ పెట్టేసుకోవచ్చండి. సో దానికి సంబంధించిన డీటెయిల్ నోటిఫికేషన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇప్పుడు. సో అండ్ మన డేట్స్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ నోటిఫికేషన్లో కూడా. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి, so B.Pharmacy and Pharm.D అడ్మిషన్కి vocational course ఎవరైతే చేస్తుంటారో, అంటే మనకి ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండదండి. సో మనకి ఇంజనీరింగ్ జాయిన్ అవడానికి అయితే మీకు వొకేషనల్ కోర్స్ చేస్తుంటే ఎలిజిబిలిటీ ఉండిద్ది, కానీ B.Pharmacy and Pharm.D దానికి మాత్రం వొకేషనల్ కోర్స్ జాయిన్ వాళ్ళకి అడ్మిషన్ ఉండదు. అండ్ రిమైనింగ్ కంపల్సరీగా మీకు కెమిస్ట్రీ, ఫిజిక్స్ సబ్జెక్ట్స్ ఉండాలి. మీ ఇంటర్మీడియట్ ఎవరైనా అదర్ స్టేట్స్లో చదువుంటే మాత్రం వాళ్ళకి B.Pharmacy and Pharm.Dలో జాయిన్ అవ్వాలంటే మీ కెమిస్ట్రీ, ఫిజిక్స్ కంప్లీట్గా ఉండాలి. Other than that one maths or biology ఈ సబ్జెక్ట్స్ ఉంటేనే మీకు ఎలిజిబిలిటీ ఉండిద్ది. సో మిగతా సబ్జెక్ట్స్ ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉండదండి. అదొకటి ఇంపార్టెంట్ స్టెప్ అండి మీకు. నెక్స్ట్ వచ్చి మీకు ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూడండి. సో మనకి స్టార్టింగ్ డేట్ చెప్పాను ఇందాక 9th September నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి ఎండింగ్, రిజిస్ట్రేషన్ ఎండింగ్ 11/9/2025. So almost అందరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారండి, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో బోత్ B.Pharmacy Pharm.Dకి కూడా కౌన్సిలింగ్ అనుకొని అందరు చేసేసుకుని ఉంటారు. సో మనకి అది ప్రాబ్లం కాదు. ఒకవేళ చేసుకోకపోతే మాత్రం ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోనండి. అండ్ మీరు అప్లోడ్ చేసిన ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా జరిగి ఉండిద్ది, సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్ కూడా అయిపోయి ఉండిద్దండి. ఒకవేళ అవ్వకపోతే మీకు 12/9/2025 దాకా మీకు డేట్ ఉందండి వెరిఫికేషన్. అండ్ మీరు ఆప్షన్స్ మాత్రం వెబ్ ఆప్షన్స్ 12/9 దాకా పెట్టుకోవచ్చండి. And change of web options, already మీరు ఏదైనా ఆప్షన్స్ పెట్టుకొని ఇంజనీరింగ్ కాలేజ్ ఆప్షన్స్ పెట్టుకొని ఇప్పుడు రాకుండా మీరు కొత్తగా ఫార్మసీ దానిలో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు 13th దాకా టైం ఇచ్చారండి. అండ్ ఫైనల్గా మనకి సీట్ అలాట్మెంట్ వచ్చి 15/9/2025 అండి. సో ఇక్కడ మీకు ఇక్కడ ఇచ్చే చూడండి, the qualified and eligible candidates of AP EAMCET 2025 desire seeking admission to B.Pharm Pharm.D only eligible అండి. అండ్ ఇక్కడ చూడండి నోటిఫికేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. So third and final round detail notification of web based counselling. ఇక్కడ చూడండి, the qualified and eligible candidates of EAPCET 2025 desired for seeking admission into B.Pharm and Pharm.D course are informed to exercise web options in this phase only. There is no other phases and this phase is final phase which combines the Admission procedure for engineering, B Pharmacy and Pharm D courses. So ఇక్కడ B.Pharm and Pharm.D admit ఇదే ఫైనల్ నోటిఫికేషన్ అన్నట్టు యాప్సే చెప్తున్నారండి. సో దీన్ని బట్టి మీరు M.P.C వాళ్ళు మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని దీన్ని యూటిలైజ్ చేసుకోనండి. చాలామంది మాకు సపరేట్ నోటిఫికేషన్ పడిద్ది. లాస్ట్ టైం ఎలా అంటే మనకు సపరేట్గా B.Pharmacy and Pharm.D వాళ్ళకి సపరేట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. కానీ ఈసారి థర్డ్ ఫేజ్ అని రిలీజ్ చేసి దీనిలో B.Pharmacy and Pharm.D వాళ్ళని ఇంక్లూడ్ చేశారండి. సో మనకి సెకండ్ ఫేజ్, ఫస్ట్ ఫేజ్ లేదు, థర్డ్ ఫేజ్ ఉండదు అనుకుంటారు చాలామందికి. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. అండ్ ఈ డీటెయిల్స్ మొత్తం చెప్పాను ఆల్రెడీ నేను. అండ్ సెల్ఫ్ రిపోర్టింగ్ కాలేజ్ 15 నుంచి 17 వరకు ఇచ్చారు. క్లాసెస్ వచ్చి 15 నుంచి స్టార్ట్ అవుతుందని ఇస్తున్నారండి. ఇందాక చెప్పాను కదండి. సో బ్రిడ్జ్ కోర్సెస్ ఎవరైతే బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తుంటారో వాళ్ళు they are not eligible for the B.Pharm and Pharm.D courses. And ఈ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మీరు చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ మనం ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ ఏదైతే చేశారో అదే ఫీజెస్ అండి. సో నార్మల్ జనరల్ క్యాండిడేట్స్కి అయితే మనకి 1000 రూపీస్, 1200 రూపీస్. అదే ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ అయితే 600 రూపీస్ అండి. సో ఇది మీకు రేపు నుంచి అంటే 9th September నుంచి ఓపెన్ అయ్యింది. డైరెక్ట్ మీరు just EAMCET hall ticket number, date of birth enter చేసుకొని మీరు ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ దీని గురించి వీడియో చేసాను నేను, మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తాను అండి. ఇక్కడ ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ వచ్చేలేకే మీకు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. ఈ రెండు జస్ట్ మీ నెంబర్ టైప్ చేయాల్సి వచ్చింది, caste and income certificate. So caste certificate వచ్చేలేకే మీరు పైన బార్కోడ్ కింద ఉండేది క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసే సరిపోయింది. ఒకవేళ మీరు ఓసీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎంటర్ చేయండి అండి. Economical weaker section certificate enter చేయండి. అది సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది దానికి. సో 10% రిజర్వేషన్ ఉంటుంది, దానిలో కూడా సీట్ అలాట్ అవుతుందండి. ఎవరైనా థర్డ్ ఫేజ్ M.P.Cలో ఇంజనీరింగ్ వాళ్ళకి ఎవరైనా సీట్ అలాట్ అవ్వకుండా వేరే కాలేజీలో నాకు అదే కాలేజీ కావాలనుకుంటే ఈ ఈడబ్ల్యూఎస్ అప్లై చేస్తే మీకు సపరేట్ రిజర్వేషన్ కింద ఆ సీట్ అలాట్ అవ్వచ్చు ఛాన్స్ ఉందండి. అండ్ రిమైనింగ్ M.P.C వాళ్ళు కూడా రిమైనింగ్ ఏదైనా కాలేజ్ అలాట్ కావాలనుకుంటే దాన్ని కూడా ట్రై చేయొచ్చండి. కానీ ఆల్రెడీ అడ్మిట్ అయిన వాళ్ళు మాత్రం చేయకూడదండి అడ్మిషను. ఎవరైనా సీట్ రాకుండా లేదా ర్యాంక్ రాకుండా ఇప్పుడు ర్యాంక్ వచ్చి అలాంటి వాళ్ళకి ఈ సీట్ ఈ కౌన్సిలింగ్ ఉపయోగపడుద్దండి. And B.Pharm and Pharm.D వాళ్ళకి అయితే అది ఫైనల్ ఇదే, ఫస్ట్ ఇదే అండి. సో అన్నిటికీ నోటిఫికేషన్ ఇదే కాబట్టి వాళ్ళకి మాత్రం ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేలేక కొద్దిగా చూసి అప్లై చేసుకోండి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. ఇన్కమ్ సర్టిఫికేట్ మనకి లిమిట్ వచ్చి 2,50,000 ఉండాలి. సో 2,50,000 ఉంటే మీకు ఆ స్లాబ్లో ఉంటే మాత్రం మీకు ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ వచ్చిందండి. సో ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ కానీ మీకు చూపించిందండి, you are eligible for fees reimbursement or not అని. సో దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకేనండి. అండ్ ఇంకా మీరు మిగతా డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఆటో ఫిల్ అవుతాయి. అండ్ మీరు పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తారు కదండి. ఏదైతే మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తారో అది వెరిఫై చేసి you are eligible for the web options అని వచ్చింది. అండ్ వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేయాలంటే same me hall ticket number, date of birth కొట్టుకుంటే మీకు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. అండ్ మీరు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఏ ఏ కాలేజ్ ఇంట్రెస్ట్ ఉన్నాయో అవి పెట్టుకోవచ్చు. అండ్ ఫైనల్గా మీకు సీట్ అలాట్ అవుతుంది. కాకపోతే అండి, ఇక్కడ B.Pharmacy అండ్ Pharm.Dలో సీట్ అలాట్ అవ్వకపోవటం ఉండదండి M.P.C వాళ్ళకి. ఎందుకంటే 50% of seats are reserved for the MPC students అండి. సో కంపల్సరీ మీరు ఏ కాలేజ్ అప్లై చేసుకుంటారో ఆ కాలేజ్ కంపల్సరీ సీట్ వచ్చేసిద్దండి. ఇది ఫ్యాక్ట్ అండి ఇది. సో మీకు అసలు సీట్ రాకపోవడం జరగదు. ఓకే అండి. అండ్ దీని రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే నేను కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు క్లారిఫై చేస్తాను. Thank you అండి.